విష్ణుమూర్తి వైకుంఠంలో కొలువై ఉన్న సమయంలో ఒకసారి వాయుదేవుడు స్వామివారిని దర్శించుకునేందుకు రాగా ఆదిశేషుడు అడ్డగించాడట. అలా కొంతసేపు వారి మధ్య వాదోపవాదాలు జరిగాయి. అలా ఆ వాదన ఎటూ తెగకపోవడంతో స్వామివారే లేచి వచ్చి వారిద్దరిలో ఎవరు బలవంతురో తేల్చుకునేందుకు ఓ మార్గం చెప్పారు. అలా మేరు పర్వత భాగమైన ఆనంద శిఖరాన్ని శేషువు చుట్టుకుని ఉండగా ఆ పర్వతాన్ని వాయుదేవుడు కదిలించగలగాలి. అలా పోటీ ప్రకారము ఆదిశేషుడు ఆనంద శిఖరాన్ని చుట్టుకుని ఉండగా వాయుదేవుడు దాన్ని కదిలించేందుకు విశ్వ ప్రయత్నము చేశాడు. ఆ విధంగా కొంతసేపటి తర్వాత వాయుదేవుడు ఏం చేస్తున్నాడో చూడాలి అన్న కుతూహలంతో శేషుడు శేషువు పడగ ఎత్తి చూశాడు. ఇంకేముంది, పట్టు సడలింది. అలా క్షణమాత్ర.